ముఖ్యంగా అల్మాటీకి సంబంధించినటువంటి ఎత్తుపై మనందరూ తెలుసు. అల్మాటీ అనేటువంటి డ్యాము కృష్ణా రివర్ పైన కర్ణాటకలో ఉంది. మరి దాని కింద మళ్ళీ జూరాల, శ్రీశైలం, మరి దాని కింద మన నాగార్జున సాగర్ ఇలాంటి అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. మరి దాంట్లో నిలవడమేటటువంటి ఏదైతే నీరు ఉందో, జలాలు ఉన్నాయో, ఆ జలాలు తెలంగాణకు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మనకు ఉన్నటువంటి ఒక ఆ నీటి వాటా పైన హక్కు ఉండేది. ఆ రోజు కర్ణాటకలో ఉన్న ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి హైటు 519 నుంచి 524 తీసే ప్రయత్నం చేసింది. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు సుప్రీంకోర్టులో దాని మీద స్టే తీసుకోవడం జరిగింది. ఆ రోజు స్టే తీసుకున్నటువంటి ఒక నేపథ్యంలో అది ఆగిపోయింది. ఇది జరిగింది 2013లో ఏదైతే ఉమ్మడి ఆ రాష్ట్రం ఉన్నటువంటి సందర్భంగా. కానీ దాని తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చింది. మనం అందరూ తెలుసు, ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం మనకు రావాల్సిన వాటా కన్నా తక్కువ కేసీఆర్ గారు సంతకం పెట్టారు 299 టీఎంసీకే. మరి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఒక నేపథ్యంలో కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ కూడా నెంబర్ 2 ఏదైతే ఉందో దాన్ని కూడా ఆపేసింది. ఆ రోజు సెంట్రల్ వాటర్ కమిషన్ ఒకటి, కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఒక వాళ్ళు కూడా దాన్ని స్టే చేయించి దాని విషయంలో తెలంగాణకు కానీ అప్పుడు ఆంధ్రప్రదేశ్ కానీ ఎంత వాటా రావాలి అంత తీసుకోవాల్సిందే, డ్యాము హైట్ కూడా పెంచరాదని చెప్పేసి సుప్రీంకోర్టు స్టే ఇచ్చినటువంటి నేపథ్యం మనందరికీ తెలుసు. కానీ ఈ మధ్య కాలంలో ఈ యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణలో, అటు కర్ణాటకలో ఉన్నటువంటి ఈ రెండు ప్రభుత్వాలు మరి ఒకటే పార్టీ ప్రభుత్వాలు కావటము, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో గత కొన్ని రోజులుగా అంటే కొన్ని సంవత్సరాలుగానే వాళ్ళు ల్యాండ్ ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. Land acquisition plus R&R relief and rehabilitation కూడా అవన్నీ ప్రయత్నంలో చేస్తూ ఉన్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ ఎందుకు చేస్తున్నారంటే రేపు ఫ్యూచర్లో ఈ యొక్క హైట్ని పెంచేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న స్టోరేజ్కు అది సరిపోదు కాబట్టి హైట్ పెంచితే ఎక్కువ ఎక్విజిషన్ కావాలని చెప్పేసి ఈ ప్రయత్నం చేస్తాను. మరి మన ఒక ముఖ్యమంత్రి గారు వారు ప్రతిసారి ఢిల్లీ పోతారు. మరి వారు ప్రియాంక గాంధీ గారితోనో, సోనియా గాంధీ గారితోనో, రాహుల్ గాంధీ గారితో మాట్లాడి పక్కన ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, వాళ్ళ పార్టీ ప్రభుత్వం మా తెలంగాణకు నష్టమవుతుందని చెప్పి ఒక మాట మాట్లాడలేదు.
ఒకటేదో ప్రాజెక్టు మీద మాట్లాడతారు కానీ అక్కడ వాళ్ళ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి వాళ్ళ మీద మాట్లాడరు. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, మీరు గతంలో ఏదైతే తెలంగాణకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే నష్టం చేసిందో నీటి వాటా విషయంలో కానీ నీటి యొక్క సంబంధించిన దాంట్లో కానీ మీరు సేమ్ అదే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఈ ఇద్దరు కూడా కలిసి తెలంగాణ ఒక నీటిపై వీళ్ళు దాడి చేస్తూ ఉంటే మాట్లాడకుండా కూర్చో ఉన్నారు. నీటిని దోచుకుంటున్నది ఈరోజు కర్ణాటక అక్కడ, కాబట్టి దాన్ని ఆపే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయట్లే. ఎన్నోసార్లు మీరు కలుస్తూ ఉంటారు ఢిల్లీలో, అటు ఇటు మీ ప్రభుత్వం ఎక్కడ, కేంద్రంలో మీ నాయకులతో మీరు కలుస్తూ ఉంటారు, మీకు ఓస్కార్ అవార్డు ఇవ్వాలి అని చెప్పింది. మరి ఇటువంటి దాంట్లో అవార్డు తీసుకోవాలి కానీ తెలంగాణకు అన్యాయం చేసేటటువంటి ఒక ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఈరోజు మనం మాట్లాడట్లేదు. మా బాధ ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుంది? సుప్రీంకోర్టులో ఇంతవరకు దీనిపైన ఏదైనా ఇంప్లీట్ పిటిషన్ లేకుంటే అక్కడ ప్రయత్నం ఏం చేసిందా? అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఈరోజు తెలంగాణకు అన్యాయం చేసినట్టు పార్టీలే. తెలంగాణకు ఈ యొక్క రెండు పార్టీలతో ఎక్కడ కూడా లాభం జరగలే. అక్కడ చూస్తూ చూస్తూ అల్మాటిలో హైట్ పెరిగితే మహబూబ్ నగర్, అదేవిధంగా నల్గొండ డిస్టిక్, ఈ రెండు కూడా ఎడారయ్యే ప్రమాదం ఉంటుంది.